Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి కంటెంట్ అనుకుంటున్నారా? చాలా మంచి కంటెంట్ అండి, చాలా మందికి అవసరమైంది కూడా. ఇప్పుడు పిల్లలు చాలా మంది బాధపడుతుంది కూడా పిల్లల కోసమే. మరి పిల్లల కోసం అంటే పిల్లల కోసం కాదు, టీనేజ్ పదహారేళ్ళ పిల్లలు అంటే పదహారేళ్ళు దాటిన వాళ్ళు, ఇరవై ఏళ్ళు లోపు పదహారు అలా అలాంటి పిల్లలు పాపం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు. కానీ చిన్న వయసు వాళ్ళు తినకుండా ఉండలేరు. వాళ్ళ పేరెంట్స్ ఏమో తిడతా ఉంటారు, పక్కన నువ్వు లావుగున్నావు, పెద్ద పిల్లలు చూడు సన్నగున్నారంటారు. వాళ్ళు పాపం అలా పక్క పక్కన కంపారిజన్ చేసుకుంటూ బాధపడతా ఉంటారు. వాళ్ళకి తగ్గాలని ఉంటుంది, పేరెంట్స్కి కూడా తగ్గించాలని ఉంటుంది. కానీ మార్గం అర్థం అవ్వదు, ఏం చేయాలి ఎలా చేయాలని అర్థం అవ్వదు. దాని గురించి పదహారేళ్ళ పిల్లలు కొంచెం లావుగా ఉన్నారు, వాళ్ళు సన్నగా అవ్వాలి, ఒక పది కేజీలు ఐదు కేజీలు తగ్గాలి, వాళ్ళు ఏం చేయొచ్చు ఎలా ప్రోగ్రామ్ చేయొచ్చు అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా రిలేషన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా సురక్షితంగా బరువు తగ్గాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే, నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. మీరు వాట్సాప్ చేశారంటే మీకు ఈ ప్రొడక్ట్స్ ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడీలో ఆర్డర్ పెట్టించుకొని డిస్కౌంట్ లెవెల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము, ఎక్కువ టైం వేస్ట్ చేయండి. మీకు మీకు మీ ఇంట్లో పదహారేళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొంచెం బొద్దుగా ఉన్నారు, పదహారు నుంచి ఇరవై అనుకోండి లోపు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బొద్దుగా ఉన్నారు. వాళ్ళకి అసలు మనం ఎలా డైట్ ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు, ఎలా వెయిట్ లాస్ అవుతారు ఏంటి, దాని గురించి ప్రోగ్రామ్ వాళ్ళకి కావాల్సిన ముందు చూద్దాం. ఫార్ములా వన్ ఒకటి, ప్రోటీన్ చిన్నది, ఎందుకంటే పదహారేళ్ళు దాటిన వాళ్ళు ప్రోటీన్ తీసుకోవచ్చు, అటువంటి ఇబ్బంది లేదు. ఫార్ములా వన్ ఒకటి, ప్రోటీన్ చిన్నది, షేక్ మెట్, ఎఫ్రెష్. వాళ్ళు కొంచెం చిన్నపిల్లలు కాబట్టి డైనో షేక్ ఇస్తున్నాం అనమాట. ఈ నాలుగిటితో మనం ప్రోడక్ట్ ఎలా వాళ్ళకి డిజైన్ చేయాలో చూడండి. వాళ్ళు చేయాల్సిందల్లా ఒక్కటే ఒక పని, టిఫిన్ మానేయటమే. మధ్యాహ్నం యాస్టీస్ తినొచ్చు, సాయంత్రం యాస్టీస్ తినొచ్చు. వాళ్ళకి ఏ డైట్ కూడా నేను పెద్దగా చెప్పను. ఉదయం టిఫిన్ ఒక్కటే మానేయాలి, ఉదయం స్నాక్స్ ఒక్కటే మానేయాలి, అదొక్కటే మానేయాలన్నమాట. వాళ్ళు చేయాల్సింది చూడండి. ఫస్ట్ లెగవగానే ఎఫ్రెష్ తాగొచ్చు. పదహారేళ్ళు దాటిన వాళ్ళు ఎఫ్రెష్ కంపల్సరీ తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లెగవగానే టూ స్పూన్స్ ఎఫ్రెష్ చేసేసుకొని హాఫ్ హాఫ్ లీటర్ వాటర్ పోసేసుకొని ఎఫ్రెష్ తాగొచ్చు. తర్వాత షేక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక పావు లీటర్ వాటర్ తీసుకోవాలి, అంటే కూలింగ్ వాటర్. ఎఫ్రెష్ వచ్చేసి హాట్ వాటర్లో తాగాలి, షేక్ వచ్చేసి కూలింగ్ వాటర్లో తాగాలి. ఒక పావు litre normal cooling water, fridge water తీసుకోండి. త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేయాలి వాళ్ళకి కూడా. Protein one spoon, shake mate one spoon. వాళ్ళకి ఇందులో డైనో షేక్ అని ఉంటుంది, ఇందులో కూడా స్పూన్ ఉంటుంది. ఏ బాటిల్కి ఆ బాటిల్ లోపలే స్పూన్ ఉంటుంది, మీరు ఎక్స్ట్రా స్పూన్స్ ఏమీ పెట్టక్కర్లేదు. డైనో షేక్ వన్ స్పూను ఇలా వేసేసి పావు లీటర్ వాటర్ పోసేసి షేక్ మిక్సీ ఇలా తిప్పేస్తే షేక్ అయిద్ది. ఆ షేక్ వాళ్ళకి ఇచ్చేయండి, కడుపు ఫుల్ అయిపోయింది. వాళ్ళకి ఒకటింటి దాకా రెండింటి దాకా ఆకలి అనేది వెయ్యదు. మళ్ళీ మీరు వాళ్ళకి ఒక స్నాక్స్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి స్నాక్స్కి డబ్బులు ఇవ్వడం, జంక్ ఫుడ్ బయట అని మీరు ఏమీ చేయొద్దు. వాళ్ళకి జస్ట్ ఆ షేక్ ఇచ్చేసి పంపించేయండి. వాటర్ బాటిల్ మాత్రం క్యారీ చేయించండి. వాటర్ కంప్లీట్ చేయాలి, మధ్యాహ్నం కల్లా వన్ లీటర్ వాటర్ కంప్లీట్ చేయాలని చెప్పండి. షేక్ తాగాక కూడా ఒక పావు లీటర్ వాటర్, అంటే షేక్ గ్లాస్లో పోసుకొని తాగుతారు, జార్కంతా తిక్కుగా అంటుకొని పోయి ఉంటుంది కాబట్టి ఆ తిక్కుగా అంతా కడిగేసి ఒక గిద్ద వాటర్ తీసేసి అవి కూడా తాపిచ్చేయండి కూలింగ్ వాటర్.
ట్యాబ్ ఇచ్చేసాక వాళ్ళని స్కూల్కో కాలేజీకో వాళ్ళ పనులు వాటెవర్ వాళ్ళ చేయనివ్వండి. మధ్యాహ్నం మీల్ లోపు వన్ లీటర్ వాటర్ కంప్లీట్ చేయాలి కంపల్సరీ అని వన్ లీటర్ వాటర్ బాటిల్ పంపించండి. వాళ్ళు మధ్యాహ్నం రోజు మీరు ఏది పెడతారో అదే పెట్టండి, ఎగస్ట్రా ఏమి వాళ్ళకి డైట్ అవసరం లేదు. సాయంత్రం రోజు ఏం పెడతారో అదే పెట్టండి, ఎగస్ట్రా ఏమి వాళ్ళకి డైట్ అక్కర్లేదు. వాళ్ళు చేయాల్సిన డైట్ అల్లా ఒకటే, ఉదయం లెగవగానే ఒక ఎఫ్రెష్ తాగాలి, ఒక షేక్ తాగాలి, టిఫిన్ మానేయాలి అంతే. మార్నింగ్ స్నాక్స్ మానేయాలి అంతే. మధ్యాహ్నం ఒకటింటి రెండింటి దాకా వాళ్ళు ఫుడ్ ఆపుకోవాలి, ఒకటి రెండింటికి నార్మల్ ఫుడ్ తినాలి. ఇంకొక అన్ని కరెక్షన్స్ ఏంటి అంటే వాళ్ళు జంక్ ఫుడ్ అస్సలు తినకూడదు. బయట దొరికే లస్సీలు, కూల్ డ్రింక్స్లు, ఏమైనా what ever panipuri కానీ చిట్ చాట్ ఏదో ఒకటి వాళ్ళు తింటా ఉంటారు. బయట పిజ్జాలు తింటారు, బర్గర్లు తింటారు. ఇలాంటివి వీళ్ళు ఈ ప్రోగ్రాంలో ఉన్నన్నాళ్ళు అలాంటివి ఏమి బయట అసలు ఏమి తినొద్దు అని వాళ్ళకి ఒక్క కండిషన్ అంటే ఒక్క కండిషన్ పెట్టండి, ఎక్కువ వద్దు. ఒక ఫోన్ వచ్చింది మళ్ళీ చేస్తాను. ఒక్కటే ఒక్క కండిషన్, బయట అసలు నువ్వేమి తినొద్దు, నేను ఇంట్లోనే పెడతాను, అదొక్కటే వాళ్ళ దగ్గర పర్మి అంటే ఒక ప్రామిస్ లాగా తీసుకోండి. నేను బయట ఏమీ తిననని ఒక ప్రామిస్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ వాళ్ళ చేత మొదలు పెట్టించండి. వాళ్ళకి ఒకవేళ తినాలనిపిస్తే, మరీ ఎక్కువ తినాలనిపించినా ఫ్రూట్స్ మాత్రమే బయట తినండి, ఇంకేమీ తినొద్దని చెప్పండి. జంక్ ఫుడ్ కానీ, ప్యాకెట్ ఫుడ్ కానీ, బయట దొరికే ఫుడ్ కానీ, జ్యూసెస్ కానీ ఏమీ తాగకూడదు, ఏమీ తినకూడదు. వాళ్ళు జస్ట్ లెగవగానే ఫ్రెష్ షేక్ తాగాలి, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, సాయంత్రం మీరు ఏది పెడతారో అదే పెట్టండి. మధ్యలో వాళ్ళు తినాలనుకుంటే ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తినమని చెప్పండి, బయట దొరికే ఫ్రూట్స్ మాత్రమే తినమని చెప్పండి. అలా చేశారు అంటే వాళ్ళు ఈజీగా రెండు మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా తగ్గుతారు. ఈజీగా నెలకి వచ్చేసి రెండు మూడు నాలుగు కేజీలు తగ్గుతారు. మరీ చండాలంగా చేసిన రెండు మూడు కేజీలు తగ్గుతారు. కాబట్టి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఒక త్రీ మంత్స్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారంటే వాళ్ళు చక్కగా వెయిట్ లాస్ అయ్యి నాజుగ్గా సన్నగా మంచిగా కనబడతారు. ఎందుకంటే ఇలాంటి టీనేజ్లో చాలా అందంగా కనిపించాలి, చాలా మంచిగా ఉండాలని అందరికీ ఉంటుంది. సేమ్ టైం మా పిల్లలకి ఉంటుంది, సేమ్ టైం పేరెంట్స్కి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మా పిల్లలు అందరిలో బాగుండాలని వాళ్ళకి ఉంటుంది. పిల్లలకి కూడా పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా షేమ్గా ఫీల్ అవుతారు, చాలా ఇబ్బందిగా పడతారు. కాబట్టి అలా కూడా వాళ్ళకి బాగుంటుంది. ఇద్దరు కలిసి ఒక నిర్ణయించుకొని ఇలాంటి ప్రోగ్రామ్ ఒక త్రీ మంత్స్ చేశారు అంటే మళ్ళీ మీకు చాలా డౌట్స్ రావచ్చు, వీళ్ళు చిన్నపిల్లలు కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయి అది ఇది అని చాలా చెత్త డౌట్స్ అన్నీ వస్తాయి. అలాంటి ఏమీ అక్కర్లేదు. చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లల కాడి నుంచి మనం న్యూట్రిషన్ వాడచ్చు. పదహారేళ్ళు దాటిందంటే మనం ప్రోటీన్ కూడా ఇవ్వచ్చు పిల్లలకి. మంచిగా హెల్దీ హెల్దీగా అవుతారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోవద్దు. మళ్ళీ ఫోన్లు చేసి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అదే ఇదా సోది నన్ను అడగొద్దు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. మీకు ప్రోగ్రామ్ చేయాలని ఉన్న వాళ్ళు మాత్రం, మీ పిల్లలకి ప్రోగ్రామ్ చేయించాలని ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. కాల్ చేశారంటే డీటెయిల్గా చెప్తాను. ఇందులో మీరు ప్రోగ్రాంలో ఇంకోటి కూడా గమనించాలి, నేను వెనీలానే ఇస్తున్నాను పిల్లలకి. వెనీలా చా చాక్లెట్ డైనోషేక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఫార్ములా వన్ కూడా సజెస్ట్ చేసేది వెనీలానే సజెస్ట్ చేస్తాను. వెనీలా ఒకటి, చాక్లెట్ డైనోషేక్ కూడా స్ట్రాబెర్రీ ఇవ్వను, చాక్లెటే ఇస్తాను అనమాట. ఇలా కాంబినేషన్స్ కూడా నేను చూసుకుని వాళ్ళకి టేస్టీగా ఉండే కాంబినేషన్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఈజీగా తాగుతారు, తాగలుగుతారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేస్తూ తాగుతూ వెయిట్ లాస్ అవుతారు అనమాట. మీకు ఎటువంటి గోల కూడా బెటర్, ఇది నేను తాగను అది ఇదంతా వాళ్ళు వాళ్ళు అనను కూడా అనరు అనమాట. హ్యాపీగా వెయిట్ లాస్ అవుతారు. ఇలాంటి ప్రోగ్రామ్ కావాలి, ఇంకా పర్సనల్గా Diet plans కావాలి, నాన్న నుంచి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి కాల్ చేయొచ్చు. నిజంగా ప్రోడక్ట్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఊరికే సోదికి ఇన్ఫర్మేషన్కి నాకు కాల్స్ చేయొద్దు, నా టైం నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.